జై శ్రీమన్నారాయణ. బోల్ సీతారామచంద్ర మహారాజ్ की, పవన సుత హనుమాన్ की, రామానుజ స్వామి జీ మహారాజ్ की, సమస్త భక్త బృంద की. బంధువులారా, సుఫల యాత్ర మన డాక్టర్ రామచంద్ర గారి యొక్క ఆశ్రమం నుంచి రామదాసు గారి తిరుమాళిగ దాకా, వారి యొక్క ధ్యాన మందిరం దాకా ఈరోజు లాంఛనప్రాయంగా ఆరంభం అయింది. ఈ కార్యక్రమాన్ని ఆరంభింపచేసిన మన డాక్టర్ రామచంద్ర గారికి, అలాగే శ్రీమాన్ విజయరామ్ గారికి, మన రామారావు గారికి, అనేక సంఘాలు ప్రకృతిని, వ్యవసాయాన్ని, గోవుని, మన ఆహారాన్ని, మన ఆరోగ్యాన్ని, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఏదో ఒక సేవ మనం కూడా చేయాలనుకుని ఆరంభమైన ఎన్నెన్నో సేవా సంస్థలు కలిసి ఈవేళ ఈ సుఫల యాత్రని ఆరంభం చేశాయి. ఆ యాత్ర ఈవేళ ఇక్కడి దాకా వచ్చి స్వామి శ్రీరామచంద్రుడి యొక్క ఈ సన్నిధానంలో ఇక్కడ సుసంపన్నం అవుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాంతానికి సంబంధించిన మీరందరూ దీన్ని స్వాగతించి దీని యొక్క వైభవాన్ని అందరూ గుర్తించగలిగేటట్లుగా చేసినందుకు మీకు అందరికీ కూడా అనేక అనేక మంగళ శాసనాలు చేస్తున్నాం. మీ ఇళ్లలో మా పని మేం చేసుకోవాలి అనుకునేవాళ్ళు ఎంతమంది, చేసుకో లేకపోతున్నాము అనుకునేవాళ్ళు ఎంతమంది? కాళ్ళ నొప్పులతోటో, నడుము నొప్పులతోటో, మెడ నొప్పులతోటో, కీళ్ళ నొప్పులతోటో, లేదు ఏదో ఒక రకమైనటువంటి అనారోగ్యంతోటో మన పనులు మనం చేసుకోలేకపోతున్నాము అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? మీరంతా సమర్థులుగానే ఉన్నారా బాగా? రియల్లీ ఈ మధ్యన మనకి కోవిడ్ వచ్చినప్పుడు.